నువ్వు చెప్పినట్టు ఏందమ్మా డిస్నీ మా ఇద్దరినీ కలిపింది ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఓకే తింటా మావా మన మనోజుగాడు పోర్లేంట పడతాడు పోరు బొగ్న కొడుక అనుకున్నాం కానీ చాలా చేంజ్మా ఈడు చాలా మంది కూడా మావా ఎంత ప్రేమిస్తున్నాడు నిజాం రా మీరు ఎప్పుడైనా ఫోన్ చేసిండ్రా రా అమ్మకిట్లా ఆ మానతో నేమ్ అవుతది రా అవునరు ది ఫోన్ ది అమ్మకి ఫోన్ చేయినా

ఏం లూర పని చేసినవరా నేనేం చెయ్యలేదేం కన్నా అంటే నువ్వు ఏదో లతర పని చేసి అమ్మ రెండు రెండు నిమిషాలు అరే నీకు మమ్ముంది కారా నీకు ఫోన్ ఉంది కదా నన్ను ఎందుకు రా ఇప్పుడు ఇరికిస్తావు మామ స్టాటిస్టికలీ విలేజ్ మామ్స్ ఆర్ వెరీ డేంజరస్ మామా పర్సనల్లీ అందుకే ఐ నెవర్ కాల్ కాలేజీలో ఏ పర్న పటాయించు ఉంటాడు తడుపు చేసి ఉంటాడు నీ ముఖం వానికి అంత సీన్ లెత్తి ఆగో వానికి ఒక పిల్ల దానికి కడుపు ఏంటి ప్రాబ్లం నా ఫిజిక్స్ సార్ అంటే ఇష్టం సార్ మరి మీ ఆయన ఒప్పుకుంటాడా సార్ మీరే కొంచెం మాట్లాడి ఏంట్రా చెప్పేది అంటే ఫిజిక్స్ సరికి మ్యాథ్స్ కెమిస్ట్రీ బాగా కుదిరింది అవును దృష్టి పడ్డారని చెప్పి మొగుడు చెప్పి నన్ను బ్లోకమంటావా చెప్పు దిగిపోద్ది ఆల్రెడీ స్టూడెంట్స్ చచ్చిపోతాం ఇప్పుడు కొత్తగా లెక్చరర్స్ తయారయ్యారా స్టూడెంట్స్ వస్తున్నట్టున్నారు స్టాఫ్ రూమ్ లో మాట్లాడుకున్నాం ఎలాంటి పెద్దోళ్ళు మన ప్రేమని ఎప్పుడూ ఒప్పుకోరు లేచిపోతే పిల్లలు క్లాస్ నాకు ఐడియా వచ్చింది సార్ బాగుందమ్మా నేను ఇంకా ఏం చెప్పలేదు సార్ అదే బాగుంది పోనీ చెప్పు స్పాన్సర్స్ చీఫ్ గెస్ లాగా పిలుద్దాం అనుకుంటున్నాను ఎవరు సార్ ఇంతకి స్పాన్సర్స్ మన కాలేజ్ యాన్యువల్ డే కి మీరు చీఫ్ గెస్ట్ గా రావాలి అశోక్ స్పాన్సర్స్ తో మీటింగ్ టైం అవుతుంది సినిమా రిలీజ్ అయిందంటే సినిమా

యరిచిన వాళ్ళు పెద్ద ఫ్యామిలీ పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి వాళ్ళు ముందు మన కాలేజ్ చదివారంట వాళ్ళ ఫోటోలు ఇక్కడ ఉండాలి అదిగా అశోక్ ఇండస్ట్రీస్ అశోక్ ఫార్మసూటికల్స్ అశోక్ ఎస్ట్రేట్స్ అశోక్ ఆ లైఫ్ లో ఏం జరిగిందో నాకు చెప్తాడు రాట్ రా అశోక్ అందరికి క్లారిటీ ఇచ్చా అరే వాడు మొహమ్ చూస్తే అర్థమైదా వాడు ఉడకబెట్టిన గుడ్లకి వెళ్ళి ఎల్లో దిసి వైట్ తిన్న రోజు అర్థమైంది రా వాడు ఇచ్చాను నువ్వు ఉండులా మా నువ్వు నీ గుడ్డుగోలా ఏం మాట్లాడమేంది అశోక్ ఏం చెప్పంటరా టీడీ నేను మా వల్లే ఆ తర్వాత ఎవరు లైఫ్ లోకి వచ్చిన నా పేరు ముందున్న ఇంటి పేరుని చూసో లేదా నా వెనకాల ఉన్న ఆస్తిని చూసి వచ్చినావు లేరా అందరు ఇంతేమో అనుకున్నా కానీ ఒక రోజు ఈ టీడీ గారు అలాంటి నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో నన్ను నాకే గుర్తు చేశాడ్రా బీర్లు కొనిచ్చాడు టీషర్ట్ టీషన్ జాకెట్ తీసుకుంటే డబ్బులు అప్పు అనాథరాడు ఆడప్పుడు డబ్బులు అడుకు ఎప్పుడైనా తాగేసి ఉంటారా డేడీ ఆ నన్ను బలవంతం పెట్టేనా నాకు అన్నం తినిపిస్తాడ్రామా తాగేక పెరుగన్నం తింటే బుగ్గలు వస్తాయి సరపెట్టు బుజ్జి కదా జీ నాకు పరిచయం అయిన రోజు ఒక మాట చెప్పిందిరా డీడీ ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ నిజంగా మీరు అందరు నాకు దొరికారు నేను ఎవరో చెప్పాల్సిన అవసరం రాలేదు ఏంట్రా నువ్వు కోటీశ్వరుడు కొడుకు అని తెలియకుండా నీ బియర్లకి నేను ఖర్చు పెట్టిన పైసలు బడివి పావలా కూడా ఏంది మామిడు ఏ జన్ని జన్ని ఇప్పుడు ఏమైంది జన్ని అసలు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఓ ఓవర్ యాక్షనా నీకు మా అమ్మ తెలుసు మా నాన్న తెలుసు మా తమ్ముడు తెలుసు వాడి ఫేవరెట్ ఐస్ క్రీమ్ కూడా తెలుసు కానీ నీ గురించి నాకేం తెలియదు నేను ఒకటేనా అలా కాదు ఇట్స్ నాట్ ఓకే నీకు వాడంటే చాలా ఇష్టం కదా అదేంటి అలా అడిగా మనోజ్ త్రీ ఇయర్స్ ఒక్క అమ్మాయిని కూడా చూడలేదు నువ్వెంత ఇష్టపడుంటే వాడు నిన్న అంత మిస్ అవుతాడు సర్లే మన రిలేషన్ తెచ్చుకున్నా ఎంత నాదని కదా

గోవా పోయి ఎబిటీ బాడీ ఇన్స్ లా పర్మనెంట్ ఆటో ఎంచుకున్నాడు ఇప్పుడు దాంకున్నది నీకు బుద్ధుందా ఆడంత పాదల్లో ఉంటే గోవా పోదాం అంటాం గోకర్ణ పోదాం పారాగ్లైడింగ్ కూడా ఉంటుంది లేదరా ఎందుకు ఉండాలరా అమ్మాయి అమెరికా నుంచి ఇండియా దాకా వచ్చింది ఇండియా నుంచి మన కాలేజ్ దాకా వచ్చింది నువ్వు కనీసం వాళ్ళ ఇంటి దాకా వెళ్ళలేవా ఎందుకు ముందు వాళ్ళ నాన్న కన్విన్స్ ఏ అమ్మాయికి అయినా ధైర్యవంతులు అంటే చాలా ఇష్టం రా పుసి క్యాట్ గో ఎలా కత్రంకి కిలాడి కమింగ్ మావా ఇప్పుడు వీటికి వాళ్ళ నాన్న చేతుల్లో ఉంటుందిరా ప్లీజ్ నాన్న అర్థం చేసుకో నువ్వు నన్ను కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు దట్ ఈస్ జస్ట్ ఎ ప్రపోజల్ త్రో ఇట్ అవే థ్యాంక్ యూ నాన్న అర్థం చేసుకున్నందుకు అయినా నీ మీద నాకు నమ్మకం ఉందమ్మా నువ్వు లవ్ చేసావంటే ఆ అబ్బాయి ఖచ్చితంగా ఒక జమ్మ ఉంటాడు థ్యాంక్ యూ నాన్న థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ నాన్న అవును ఆ అబ్బాయి పేరేమిటమ్మా మనోజ్ నువ్వు కంగారు పడకు శృతి ఈరోజు నేను మాట్లాడతాను మీ నాన్నతో మాట్లాడతాను ఐ కెన్ హ్యాండిల్ ఇట్ అంకుల్ నాకు చాలా భయం అంకుల్ మా కాలేజీలో క్యాండీ కోసం గొడవతుంది అందరూ బ్యాట్లు స్టిక్లు పట్టుకుని పరిగెడతారు నేను మాత్రం పక్కన ఉన్న షాప్కి వెళ్ళిపోయింది అడిగాను గ్రేట్ కానీ ఈ రెండు బండి ఉంటే ఒక టైర్ గాల్లోకి లేపుకుని మరీ వచ్చాను అంకుల్ ఎందుకు అంకుల్ ఇది కూడా భయమేనేమో ఉండదన్న భయం మీరు భయపడకండి మీరు భయపడకండి అమ్మతారా తమలాంటి వారు మీ దగ్గర అమ్ముతారు ఎందుకు ఇప్పుడు దాకా ఇరవై ఇరవై మూడు మంది అమ్మతో తిరిగానండి శృతి లాస్ట్ సింధు మీ చెల్లికి ఇస్తున్నారని తెలిస్తే పాప ఆపేళ్ళు కొంత వస్తున్నారంటాడు మా నాన్న మా నాన్న నన్ను నమ్మలేదు అలాంటి శృతి నన్ను నమ్మింది అందుకే మీరందరూ శృతిని నమ్మాలి నేను నమ్మా నమ్మ నే నమ్మా ఎప్పుడే వేడు ఎక్కడ దొరికాడే నానా అది ఎలా చెప్పాలి అసలు ఇలాంటి ఉండి ఎలా ప్రేమించావే హలో శుశ్రుతి నువ్వు నాలో చేసావా

మీకు దండం పెడతాను ప్లీజ్ అక్క అంకుల్ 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 మీకు దండం ప్లీజ్ సారీ అండి సారీ సింధు సింధు ప్లీజ్ ప్లీజ్ మాట్లాడుతూ రెండు అడుగులు వెనకాల చేతులు పెట్టుకో నూరు వేలేస్కో ఇలా రెండు దెబ్బలు పడితే కంట్రోల్లో ఉంటాడన్నా మీరిద్దరేం టెన్షన్ పడకండి నేను మేనేజ్ చేస్తాను ఏదో బానే ఉంది కాకపోతే ఒకటమ్మా మన బంధువుల దగ్గర వాడు నోరు తెరవకుండా చూడు అది చూసుకో పరువు బాధ్యు త్రీ ఇయర్స్ టైం ఇచ్చారమ్మా ఎందుకురా మర్చిపోమ్మా నా మంది అవుతున్న జోక్లు ఇస్తే గుర్తుకెళ్తున్నామా నాకు హే మనోజ్ ఒక జోక్ అయితే తీసుకోలేకపోతున్నావు రేపు పొద్దున పెళ్ళంతా దెబ్బలు తింటావురా నా మీద మంచి జోక్లు వస్తాయమా మీకు తదమా అవునరా ఇంతకి డీడీ గారు ఎక్కడ న్యూస్ అవయింది అడుగుతురు కదా చెప్పు హలో పెన్నెలా హలో అనురాగ్ ఫాదర్ మాట్లాడురా ఓకే అనురాగ్ ఫాదర్ మాట్లాడ లేడీస్ హాస్టల్ పోయినప్పటి నుంచి వెన్నెల కాల్ చేస్తలేరా వాడేమో తిండి తిప్పలు మానేసి ఆ ఫోన్ పట్టుకుని ఆ పోరు గురించి వెయిట్ చేస్తుంటా నాకు ఎందుకు చెప్పలేదు విషయం నువ్వేమైనా టీమ్ లీడర్ వారా రోజు రోజు అప్డేట్ చేయడానికి మ్యాడ మ్యాడ్ అని ముడ్డి ముడ్డి రాసుకొని తిరిగి ముగ్గురు కాల్ చేసి అనుకోవాలి దోస్తులతో ఏమైతుందని సరే మామా ఇప్పుడు ఏం చేద్దాం అరే నేను చెప్తున్నాను ఏమనుకోకుర్రా నేను ఇదేదో మీ ఫ్రెండ్షిప్ ని అనుమానిస్తున్నాను అవమానిస్తున్నట్టు కాదురా నాలుగు సంవత్సరాల నుంచి అమ్మాయి గురించి బాధపడుతుండ్ర వాళ్ళు నాలుగు సంవత్సరాలు రోజు బాధపడితే పేర్లు సల్ల ఉన్నాయి లోపు మనం దాగేసాం ఎవరినో జడ్జ్ చేసుకుని అవసరం లేదు మమ్మ కావాలంటే రేపు గుసన్ ఇదే మాత్రం కాదు మా కూడా ఇంటనే ఉన్నా ఇంకా వెన్నెల కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాడు వెన్నెలతో కలపాలంటే ఓకే ఓకే తారంద్రా చూపిందా ఒక సిగ్రెట్ అవుతావా రండి మూడు లేదు మావా అలా ఏడు మొహం పెట్టుకో కాలేజ్ వదలలేక అనుకుంటా రే వెన్నెలు వస్తుందో లేదో నేను టెన్షన్ ఉంటే ఏంది మామ నువ్వు రే కాసేపు పెన్నెల్ టాపిక్ పక్కన పెడతావా పక్కనంటే జస్ట్ ఇక్కడే ఓకే మన కాలేజీలో ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు కదరా వీళ్ళల్లో అరే ఈ అమ్మాయి వెనైతే అనిపిస్తున్నారు చెప్పరా ఏం క్వశ్చన్ మా అది నీ మనసు ఎవరిని కోరుకుంటుందో చెప్పరా మంచి అనుకున్నావా ఏమనుకున్నావు చాలా మంది ఉన్నారు నాకు అరే నీకు వచ్చిన అవసరం మీద నాదా పైసలి పెళ్ళండి సపో కాదు రాదా ఆ ఫ్రెండ్ ఇన్ నీడ్ ఇస్ ఫ్రెండ్ ఇన్ నీడ్ ఆహా జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం అక్కడ నాకు నోట్స్ ఎవడ రాశాడే నీకు ఇంకా డిగిపికి తేడా తెలీదా దామోదర్కి పాప పర్ర రాసి మావా సో క్యూట్ ఈ అమ్మాయి నేను చెప్పట్లేదు కానీ రాధలో ఆ క్వాలిటీస్ ఏవో ఉన్నట్టుగా అనిపిస్తుంది ఎల్లి రాధకి నీ ప్రేమని వ్యక్తం చేయరా ఈ వెన్నెలా ఎండా ఇవన్నీ గ్రాఫిక్స్ రా ఇలాంటి వాటి వెనక అసలు పడుకో పో ఎల్లి రాధకి ప్రపోజ్ చేయరా ఆ బంగారు తల్లి చూడు నీకోసం ఏంది మా వీడు మా వెన్నెల రాకపోతే నేను ఇక్కడ బాధపడతానని ముందే మీరు బాధపడి నన్ను ఓదార్స్తున్నారు కదా నేనంటే వెన్నెలకి చాలా ఇష్టం устнаа энэ л устнаа юм бид ч үзтар